Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో పింగాణి కుండీలు అతి తక్కువ ధరకు లభించే ఒక ప్రదేశాన్ని అయితే మీకు చూపించబోతున్నానండి. అది చూపించే ముందు చూడండి, ఇక్కడ ఎన్ని రకాలు దొరుకుతున్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి, మోడల్స్ మొత్తం ఏమేమి దొరుకుతాయి అన్నీ కూడా మీకు చెప్పేస్తున్నానండి. అతి తక్కువ ధరకి అంటే హోల్సేల్ ధరకే ఇక్కడ లభిస్తాయి. చూసారు కదా, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని పింగాణి కుండీలేనండి. ఎంత బాగున్నాయి అంటే మనం నిజంగా ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ చూడగానే మంచి లుక్ రావాలంటే మాత్రం వీటిని మనం తీసుకొని వెళ్ళి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పింగాణి కుండీలే కాదండి, ఇలా మార్బుల్ తులసి కోటలు, పింగాణి తులసి కోటలు, అలానే పింగాణితో తయారు చేసిన బొమ్మలు, మట్టి బొమ్మలు లేని ఐటమ్ అయితే లేవండి. మన ఈ హౌస్ని మంచిగా డెకరేషన్ చేసుకోవాలి అనుకుంటే, అది కాకుండా ప్లాంట్స్తో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇక్కడ ఇలా హంసల్లాగా, బాతుల్లాగా, నెమలుల్లాగా ఉన్న కుండీలు అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. అంతేకాకుండా బుద్ధుడు బొమ్మల్లాగా ఉన్నాయి కూడా చాలా బాగున్నాయి. నిజంగా అవి మొత్తం తీసుకొచ్చేసుకొని పెట్టేసుకుంటే ఎంత బాగుండో అనిపిస్తుంది. ఎందుకంటే అలా ఉన్నాయి అన్నమాట. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఎంత బాగున్నాయి అంటే చూడండి, ఈ పికాక్ మోడల్స్ అయితే మధ్యలో హోల్ కూడా ఉంది. ఎందుకంటే వాటర్ పోవడానికి చక్కగా కొంచెం మనం మట్టి వేసేసి అందులో ప్లాంట్ పెట్టేసి ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. బయట వాల్ మీద కానీ బయట కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా అందంగా అయితే ఉంటాయండి. మామూలుగా మనం పెట్టే కుండీలకి వీటికి చాలా తేడా అయితే ఉంది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే కొంచెం వాటికి తగ్గట్టే ఉన్నాయండి. కానీ ఇక్కడ హోల్సేల్ ప్రైస్, మీరు బయట కొనుక్కునే ప్రైస్ కంటే కూడా అతి తక్కువ ధరలకే ఇక్కడ అన్ని లభిస్తాయండి. ఎందుకంటే వాళ్ళే తయారు చేస్తున్నారు కాబట్టి. ఇంక ఈ ప్లేస్ ఎక్కడుంది అక్క అని మీరు అనుకోవచ్చు. ఇది వచ్చేసి ఉప్పల్ ఆర్టీఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఉందండి. మీకు అక్కడికి వెళ్తే బయట కనిపిస్తూనే ఉంటుంది. ఎందుకంటే రోడ్డు మీదకే పెట్టేసి అన్ని అమ్ముతూ ఉన్నారు కాబట్టి. ఇంకా చూడండి, ఇలా హ్యాంగింగ్ చేసే కానీ, మనం ఇలా వాటర్ పోసి ఫ్లవర్స్ వేసే కానీ, వాటి కింద స్టాండ్స్ కానీ, దేవుడి బొమ్మలు కానీ, ఇంకా పచ్చడి జాడీలు కానీ ఇక్కడ లేని ఐటెం అంటూ లేదు. మీకు ఏది కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయండి. ఎంత చిన్న సైజు కావాలన్నా కూడా ఉన్నాయి, ఎంత పెద్ద సైజు కావాలన్నా కూడా ఉన్నాయి. ప్లాంట్ పెట్టింది కూడా చూపించా కదా, ఎంత బాగుందో చూసారా. మామూలు కుండీలకి దీనికి చాలా తేడా ఉందండి. మామూలుగా మనం ప్లాస్టిక్ కుండీలు తెచ్చుకోవాలన్నా పెద్ద సైజుది వంద రెండు వందలు లేనిది రాదు. అది తెచ్చుకున్నా కూడా కొన్ని రోజులకి అది ఎండ తగిలినా లేదంటే కొంచెం ఎత్తేసినా పగిలిపోతూ ఉంటుంది కదా. దానికి రెండు వందలు పెట్టే బదులు ఇంకొక వంద రెండు వందలు పెడితే ఇవే వచ్చేస్తాయండి. కొంచెం పెద్ద సైజు ఫోర్ హండ్రెడ్కి వస్తాయి అని చెప్పారు. అందులో మోడల్ని బట్టి రేట్లు అయితే ఉన్నాయి అన్నారండి. ఇన్నిటి రేట్లు అడగాలంటే చాలా టైం పడుతుంది కదా, అందుకే జస్ట్ అసలు స్టార్టింగ్ ఎంత నుంచి ఉన్నాయి అని అంటే స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇలా హంసల్లాగా పికాక్స్ లాగా ఉన్నాయి అయితే చాలా బాగున్నాయి. అవే కాకుండా బుద్ధుడు బొమ్మలతో ఉన్న కుండీలు కూడా చాలా బాగున్నాయండి.
ఇంకా చూడండి, ఇవన్నీ పింగాణి తులసికోటలు. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి. స్క్వేర్ టైపు, రౌండ్‌గా చాలా చాలా ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. ఇంటి ముందు మనం తులసి కోటకి వీటిని గాని ఉపయోగించుకుంటే ఎంత అందంగా ఉంటాయో కదా! ఇంకా చూడండి, ఇవి బొమ్మలనమాట. మనకి షోకేస్‌లో పెట్టుకునే బొమ్మలు. ఇవన్నీ పింగాణి బొమ్మలే. మట్టివి కూడా ఉన్నాయి వీటిల్లో కొన్ని. మట్టి అయితే కొంచెం తక్కువ రేటుకే ఉన్నాయండి. ఇంకా చూడండి, మనం ఫ్లవర్స్ వాజులు పెట్టుకునే ఆహ్, ఇలా జార్లు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. చూడాలంటే ఒక రోజు మొత్తం సరిపోదు. ఎందుకంటే అంత పెద్ద స్థలంలో పెట్టున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని హోల్‌సేల్ ప్రైస్‌లేనంటండి. మీకు ఎవరికైనా కావాలి, ఇలాంటి పింగాణీ కుండీలు కావాలి, ఎక్కువ కుండీలు కావాలి, తక్కువ ధరకి కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం దూరమైనా పర్వాలేదండి. ఇక్కడికి వచ్చి మీరు తీసుకుంటే సరిపోతుంది. ఆన్‌లైన్ సర్వీస్ ఉందా అక్క అని చాలామంది ఆల్రెడీ అడిగారు నేను పోస్ట్ చేసిన షార్ట్‌లో. ఆన్‌లైన్ సర్వీస్ అయితే లేదండి. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోవడమే. ఇంకా చూడండి, చిన్న చిన్నవి ఎంత బాగున్నాయో ఎలిఫెంట్ లాగా. అసలు పిల్లలకైతేనా అందులో మనం ప్లాంట్ పెట్టి ఇంట్లో పెడితే పిల్లలకు కూడా చూడముచ్చటగా ఉంటుందండి. ఎందుకంటే చిన్న ఆడుకునే బొమ్మలు ఉన్నట్టే ఉన్నాయి. వాటిల్లో మనం ప్లాంట్స్ పెడితే ఇంకా చాలా అందంగా ఉంటాయి. ఇవి చూడండి, హంసలాగా పికాకులాగా ఎంత బాగున్నాయో. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు ఎవరికైనా ఇలాంటి పింగాణి కుండీలు కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ వచ్చి తీసుకోండి. అతి తక్కువ ధరకే మీకు అయితే దొరుకుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.